అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరులో కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా ఈ రాసుల వారికి జాక్పాట్ తగలబోతుంది. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు కాలానుగుణంగా సంచారం చేస్తాయి. ఈ సమయంలో శుభప్రదమైన లేదా అశుభకరమైన యోగాలను ఏర్పరుస్తాయి. దేవతల గురువైన బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఆరులో దాని ఉన్నతమైన రాశి అయినటువంటి కర్కాటక రాశిలోనికి ప్రవేశించబోతున్నాడు. ఇది హంస మహాపురుష రాజయోగాన్ని, కేంద్ర త్రికోణ రాజయోగాన్ని సృష్టిస్తుంది. కేంద్ర త్రికోణ రాజయోగం ఇది కొన్ని రాసుల వారికి స్వర్ణయుగాన్ని ప్రారంభిస్తుంది. ఈ వ్యక్తులు సమాజంలో గౌరవ ప్రతిష్టలను పొందుతారు. వీరు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా సానుకూల ఫలితాలను పొందుతారు. కేంద్ర త్రికోణ రాజయోగంతో అదృష్టవంతులవుతున్నటువంటి ఆ రాసులను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి కర్కాటక రాశి. కేంద్ర త్రికోణ రాజయోగం కర్కాటక రాశి జాతకులకు ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ రాజయోగం కర్కాటక రాశిలోని లగ్న గృహంలో జరుగుతుంది. ఈ సమయంలో మీరు కొత్త వ్యక్తులతో సంబంధాలను పెంచుకుంటారు. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో అవివాహితులకు వివాహ యోగం కూడా ఉంది. ఈ కాలంలో చేసే ప్రయత్నాలన్నీ కూడా గణనీయమైనటువంటి ప్రయోజనాలను పొందుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తాయి. కన్యారాశి. కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా కన్యారాశి జాతకులు అదృష్ట జాతకులు అవుతున్నారు. ఈ రాజయోగం కన్యారాశిలో ఆదాయ మరియు లాభ గృహంలో జరుగుతుంది. ఈ సమయంలో కన్యారాశి వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు లాభాలను పొందుతారు. కన్యారాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్ మరియు లాటరీల నుండి కన్యారాశి వారు ప్రయోజనాలను పొందుతారు. తులారాశి. కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా తులారాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశిలో కర్మగృహంలో కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో తులారాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కొత్త ప్రాజెక్టులు, వ్యాపారాల నుండి ప్రయోజనాలనైతే పొందుతారు. ఆకస్మిక ధనలాభాలు కూడా వస్తాయి. మీ తెలివితేటలు ముఖ్యమైన సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. ఈ సమయంలో వ్యాపారవేత్తలు గణనీయమైనటువంటి ఆర్థిక లాభాలనైతే పొందుతారు. వ్యాపారాలను విస్తరిస్తారు కూడా.